ఈరోజు దొండకాయ ఫ్రై చేసుకోవాలని కోరికతో బజారుకెళ్ళి 1 కిలో దొండకాయలు తీసుకుని వచ్చాము. ఆ కిలో దొండకాయలని ముందు ఫ్రై అయితే బాగుంటుందని దొండకాయ ఫ్రై చేసేదానికి సన్నగా ముక్కలు తరుగుతున్నాము. ఎలా తరుగుతున్నామంటే చాలా ఫస్ట్ దొండకాయలు తెచ్చిన తర్వాత అవి ఒక బౌల్లో వేసుకుని కడుక్కోవాలి. బాగా ఆ డస్ట్ అంతా పోయేటట్టు కడుక్కోవాలి. అవి తీసి కడిగిన తర్వాత ఆ దొండకాయల్ని మళ్ళా కట్ చేసుకుంటూ చిన్న ముక్కలు చూడండి, ఎలా చిన్న ముక్కలు, ఎంత చిన్న ముక్కలు కట్ చేస్తే అంత టేస్టీగా వస్తాయి. నేను నిదానముగా చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను. ఈ దొండకాయ ఒంటికి చాలా మంచిది. ఎందుకంటే ఈ లివర్కి, కిడ్నీలకి ఎంతో ఉత్తమమైనది. డాక్టర్లు కూడా చెప్తారు దొండకాయ, సొరకాయ తినమని. దొండకాయలో వాటర్ కంటెంట్ కూడా ఉంటుంది కాబట్టి దొండకాయ చేసుకొని దొండకాయ ఫ్రై చేయించుకొని తిన్నతో ఆరోగ్యానికి మంచిది. ఇలా దొండకాయలు తీసుకొని అలా కొద్ది కొద్దిగా తరుగుతూ చిన్న ముక్కలు చూడండి ఎంత సన్నగా తరుగుతున్నా, ఓపిక చిన్న ముక్కలు తరగాలి. అలా చిన్న ముక్కలు తరిగిన తర్వాత అవి తీసుకుని వేరే బౌల్లోకి తీసుకోవాలి. తరిగిన ముక్కల్ని ఇంకొక బౌల్లో వేసుకుంటూ చిన్నగా తరుక్కుంటూ ఉండాలి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మంచిది దొండకాయ అనేది, దొండకాయ కూర. ఇది చాలా బాగుంటుంది కూడా, టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి బాగుంటుంది. కాబట్టి దొండకాయని ముందు తరుగుతూ ఉన్నాను. ఈ డాక్టర్ల సలహా మేరకే దొండకాయ కూరని తిందామని ఇలా చూడ సన్న ముక్కలు తరుగుతున్నాము. ఇలా సన్న ముక్కలు తరిగితే, ఎంత సన్న ముక్కలు తరిగితే అంత త్వరగా ఉడకతవి, అంటే ఫ్రై అయ్యేదానికి భిన్న డ్రై అవుతాయి. కాబట్టి ఎంత నిదానంగా అయినా సన్న ముక్కలు తరుక్కోవాలి. ఈ ముక్కలన్నిటిని తీసుకొని ఒక బౌల్లో, పక్క బౌల్లో వేసుకోవాలి. అది అలా వేస్తున్నాను. ఆ బౌల్లో వేసిన తర్వాత అవన్నీ తీసి మళ్ళా వేస్టేజ్ని పక్కన వేసుకుని అవన్నీ బౌల్లో నుంచి ఒక బాండట్లో, బాండలు పొయ్యి మీద పెట్టుకుని ఆ బాండట్లో ఫస్ట్ కొద్దిగా చూడండి ఈ ముక్కలు ఎంత బాగా సన్నగా వచ్చాయో. ఆ బాండల్లో కొద్దిగా నూనె వేసి చూడండి, నూనె ఈ ముక్కలు ఈ ఇన్నైనా కేజీ ముక్కలు అవి కేజీ చేస్తే అవి వచ్చినవి.
ఈ ముక్కల్ని ముందుగా పొయ్యి మీద స్టవ్ మీద ఒక బాండెలు పెట్టుకొని ఆ బాండెట్లో కొద్దిగా నూనె పోసుకోవాలి. చూడండి, తగినంత నూనె పోసుకొని, తగినంత నూనె పోసిన తర్వాత దాంట్లో ఎక్కువ పోస్తే మళ్ళా బాగుండదండి. అందుకని ఎంత తక్కువ నూనె వాడితే అంత మంచిది. కాబట్టి నూనె చాలా తక్కువగా వేసుకోండి. మేము కూడా 2 స్పూన్లు, 2.5 స్పూన్ మాత్రమే వేసాము. అంటే స్పూన్ నిండా వేయలేదు కాబట్టి కొద్ది కొద్దిగా వేసాము. తర్వాత ఆవాలు చూడండి, ఆవాలు కొద్దిగా ఆవాలు వేసాము. దాంట్లో నూనెలో ఆవాలు వేసుకొని దాంట్లో తర్వాత స్టవ్ని పెద్ద ఇప్పుడు దాకా కొద్దిగా వేడి పెట్టున్నాము. ఇంక కొంచెం వేడి పెట్టుకునే దానికి స్టవ్ని పెద్ద మంట వచ్చేటట్టు వెలిగించుకొని అవి రెండు బాగా డ్రై అయ్యేదంటే బాగా వేగేదాకా నూనెలో ఆవాలు. తర్వాత ఈ మళ్ళీ చెప్తానండి, ఈ దొండకాయల్ని తీసుకుని ఆవాలు అయిన తర్వాత వాటిల్లో కొంచెం బాగా డ్రై అవుతుంది చూడండి. ఎలా డ్రై అవుతుందో అలా బాగా వేగాలండి. వేగిన తర్వాత అది కొంచెం అయిన తర్వాత ఇది సిమ్మి కాబట్టి సౌండ్ రాకుండా సిమ్మి ఆన్ చేసి పెట్టాము. సిమ్మి పొగ ఎక్కువ వస్తుంది కాబట్టి వేపుడికి తాలింపులకి ఎక్కువ వస్తుంది. తర్వాత కొంచెం శనగలు, పచ్చెనగలు తాలింపులాగా కొంచెం జీలకర్ర చూడండి, కొంచెం జీలకర్ర వేసాము. జీలకర్ర కొంచెం పచ్చెనగలు, మేము కొట్టేసిన తెల్ల ఉల్లిపాయలు, తర్వాత కరివేపాకు ఇవన్నీ వేసుకొని రెండు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు 2 తుంచాము, తుంచి 2 వేసాము. అంటే ఇవన్నీ కలిపి బాగా బాగా వేగేదాకా అది అలా వేయించుతూ ఉంటే కొంతసేపటికి వేగుతాయి. బాగా వేగిన తర్వాత ఈ దొండకాయలు అందులో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసామంటే వేసి బాగా కాసేపు ఫ్రై అయ్యేదాకా అలా మొత్తం కింద ఉండే ఆయిల్ అన్నిట్లో కలిసేటట్టు బాగా తాలింపులు అన్నీ కలిసేటట్టుగా వేసి మూత కొద్దిసేపు పైన మూత పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు భిన్నా ఉడికేదానికి ఉప్పు వేసాము. అంటే కొంచెం భిన్నా డ్రై అయ్యేదానికి ఉప్పు వేసాము. తర్వాత కొంచెం పసుపు వేసాము. పసుపు, ఉప్పు, పసుపు తర్వాత వేసి కాసేపు అలా ఇలా కలబెడితే తర్వాత మూత పెట్టుకుంటే బాగా ఒక అరగంట దాకా పడుతుందండి, కొంచెం లేట్ అయింది ఇది ప్రాసెస్. మీరు ఎవరైనా ఈ ఛానల్ చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇంకా కొంచెం మిగిలి ఉన్నాయి కాబట్టి ముక్కలు అవి కూడా వేసేసాను. కానీ సబ్స్క్రైబ్ చేసుకుని Prasanna Reddy Nagar power నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను. ఇంకా సమస్యలు, వింజమూరు న్యూస్, వింజమూరు సమస్యలన్నీ భవిష్యత్తులో ఇంకా రాబో రోజుల్లో పెడతా ఉంటాను. ఈ కూరలే కాకుండా వింజమూరు ప్రజల సమస్యలు కూడా ఎక్కువ పెడతాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Prasanna Reddy Nagar power నా ఛానల్ పేరు. అదిగోండి, మూత పెట్టేశాను. మూత పెట్టిన తర్వాత కనీసం ఒక 20 నిమిషాలు ఉంచాలి. 20 నిమిషాలు ఉంచిన తర్వాత అది బాగా మంట పెట్టిన తర్వాత అది హీట్ ఎక్కుతాయి.
కొంచెం పసుపు పొడి, అంతే
తర్వాత తీసి కాసేపు అయిన తర్వాత కలబెట్టుకోదు. ఇప్పుడు ఇలా అయిందండి కూర, డ్రై కూర అయిపోయిందండి. ఆ కూరలో ఇలా తయారు చేసాము. కొంచెం తెల్లబాయల మిరపకాయల పొడి అండి, అది చాలా టేస్ట్కి వచ్చేదానికి. అది తెల్లబాయలు, ఏ మిరపకాయలు, కొంచెం ఉప్పు వేసి అలా కొంచెం సేపు కలబెడితే తర్వాత ఇది కలబెట్టిన తర్వాత
లాస్ట్ తెల్లగడ్డ కారము కలిపి
శనగల పొడి, ఫైనల్గా శనగల పొడి కొంచెం చల్లుకుంటే అన్నం లేక ఎంతో టేస్ట్గా ఎంతో అద్భుతంగా ఉంటుంది.
దింపేయడమే.
ఒక్కసారి తిన్నా ఎంతో రుచిగా ఉంటుంది.
తెల్లగడ్డ కారం
మరియు ఆరోగ్యానికి కూడా మంచిది. లివర్కి కానీ కిడ్నీలకు కానీ ఎంతో మంచిది ఈ దొండకాయ. దొండకాయని అదిగోండి శనగల పొడి, శనగల పొడి,
తెల్లగడ్డ కారం వేసింది కొంచెం ధనియాల పొడి.
దాన్ని శనగ పొడి అంటారు కదా, తినే శనగపప్పు పొడి చేసుకుంటాం కదా అన్నంలోకి, ఆ శనగల పొడి వేసుకుని కొద్దిగా మళ్ళా కలబెట్టుకుంటే ఇంకా పూర్తి అయిపోయిందండి. ఇదేనండి దొండకాయ ఫ్రై.
అంతే అయిపోయింది దొండకాయ ఫ్రై
దీన్నే దొండకాయ ఫ్రై అంటారు. ఇది ఆరోగ్యానికి మంచిది, ప్లస్ తినేదానికి టేస్టీగా ఉంటుందండి.
రెడీ.
ఇది నిదానంగా చూసి చేసుకునవలసిందిగా కోరుతున్నాను. ఈ దొండకాయ కూర ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి. నా ఛానల్ Prasanna Reddy Nagar పవర్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మీ కృష్ణారెడ్డి.